ఎగ్ బజ్జీ కోసం 4 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసుకొని ఇలాగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే 1 కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండి తీసుకొని అందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ వామ్ని ఇలా నలుపుకొని వేసుకుంటే దాని ఫ్లేవర్ బాగా తెలుస్తుంది అన్నమాట. అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం మనకి టేస్ట్కి సరిపడా కారం. మీరు కారం ఎక్కువగా తింటే కొంచెం కారం ఎక్కువగా వేసుకోండి, తక్కువగా తింటే తక్కువగా వేసుకోండి. టేస్ట్కి తగ్గ సాల్ట్, శనగపిండిలో సాల్ట్ తక్కువే పడుతుందండి, చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కట్ చేసుకొని వేసుకోండి. మా పిల్లలు ఎలా అయితేనే తింటారు, అందుకనే ఇలాగే వేసేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు. ఇది జీలకర్ర పొడి నేను ఇంట్లోనే చేసుకున్నానండి. ఇది చేసుకొని కొంచెం ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోండి. అలాగే మీకు నచ్చితే చిటికెడు బేకింగ్ సోడా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసినా పర్వాలేదు. ఇవన్నీ ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం బజ్జీలు కలుపుకుంటాం కదా, అంటే మరీ పల్చగా కాదు అలాగని థిక్గా కాకుండా కొంచెం చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మరి లూజ్ అయినా బ్యాటరీ ఎగ్గకి పట్టదనమాట.
పిండిని ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ బేకింగ్ సోడా వాడాను కదా, మీకు ఒకవేళ ఇష్టం లేకపోతే ఆయిల్ హీట్ చేసుకుంటాం కదా, ఆ వేడి ఆయిల్ ఒక 2 స్పూన్స్ వేసుకొని కలుపుకున్నారనుకో బజ్జీ బాగా పొంగుతుంది. ఇప్పుడు ఈ ఎగ్స్ని ఒక్కొక్కటి తీసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయిలో ఆయిల్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బ్యాటర్లోని మనం ఈ హాఫ్ ఎగ్స్ వేసుకొని బాగా డిప్ చేసి ఇందులో వేసుకోవాలి. మీకు ఒకవేళ చేత్తో వేసుకోలేకపోతే స్పూన్ అయినా పెట్టేసి వేసుకోండి. నాకు స్పూన్తో కన్నా చేత్తో వేసుకుంటేనే కొంచెం బాగున్నట్లు అనిపిస్తుంది, నాకు ఇబ్బందిగా ఉండదు. ఇలా అన్నీ ఇందులో ఉంచుకొని బాగా డిప్ చేసుకొని ఇందులో ఇలా వేసేసుకోవాలి. తీసుకొని ఇందులో ఇలా వేసుకొని బాగా డిప్ చేసుకొని వేసుకున్న తర్వాత కొంచెం ఒక 2 మినిట్స్ తర్వాత ఇలా తీసుకొని ఇలా టర్న్ చేసుకోవాలి. మరి వెంటనే టర్న్ చేసేస్తే బ్యాటర్ ఎగ్ నుంచి సపరేట్ అయిపోతుంది. అందుకనేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచి కదపకూడదు. తర్వాత ఇలాగా ఇంకా చూడండి ఇలా అయిపోద్ది. మనం కానీ బ్యాటర్ మనం కానీ ఆయిల్లో వేసిన వెంటనే టర్న్ చేయడానికి చూస్తే ఎగ్ ఇలా అయిపోతుంది. అందుకని ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత అప్పుడు టర్న్ చేసుకోవాలి. ఇలా లైట్ రెడ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే.
మిగిలిన ఉన్నాయి కదా, అవి కూడా ఇలాగా డిప్ చేసుకొని వేసేసుకోవడం.